తోటపల్లి గూడూరు మండలం పేడూరు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. టీడీపీకి మొదటి నుంచి గట్టి పట్టుగల సోమిరెడ్డి కుటుంబీకులకు ఈ గ్రామంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. గూడూరు నారాయణ ఆధ్వర్యంలో డెబ్బై కుటుంబాలు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వారిని సోమిరెడ్డి పార్టీ కండువాతో సత్కరించి పార్టీలోకి ఆహ్వానించారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని గజమాలతో సత్కరించారు. పేడూరులో నిర్వహించిన సభలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ వైకాపా విధానాలను ప్రధానంగా సర్వేపల్లి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కరపత్రాలను అందజేశారు. తోటపల్లి గూడూరు మండలం పేడూరు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. టీడీపీకి మొదటి నుంచి గట్టి పట్టుగల సోమిరెడ్డి కుటుంబీకులకు ఈ గ్రామంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. గూడూరు నారాయణ ఆధ్వర్యంలో డెబ్బై కుటుంబాలు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వారిని సోమిరెడ్డి పార్టీ కండువాతో సత్కరించి పార్టీలోకి ఆహ్వానించారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని గజమాలతో సత్కరించారు. పేడూరులో నిర్వహించిన సభలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ వైకాపా విధానాలను ప్రధానంగా సర్వేపల్లి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కరపత్రాలను అందజేశారు.
తీసుకున్న వాళ్ళు వెనక్కి రండి. ఏడూరు గ్రామంలో గూడూరు నారాయణ ఆధ్వర్యంలో డెబ్బై కుటుంబాలు, వైసీపీ వాళ్ళ మాదిరిగా డూప్ చేరికలు కాదు, నిక్కార్సుగా డెబ్బై కుటుంబాలు పార్టీలో చేరాయి. చాలా సంతోషం, వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. చాలా గ్రామాల్లో చేరేదానికి పార్టీకి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా పార్టీలో చేర్చుకుంటాం. ఒక ట్రెండ్ క్రియేట్ అవుతా ఉంది. ఈసారి కాకాని గోవర్ధన్ రెడ్డి భారీగా ఓడిపోవటం ఖాయం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఆయన చేసిన పాపాలు లెక్కగట్టలేనన్ని పాపాలు చేశాడు. మాకు ఇప్పుడు యంగ్ టీమ్, జనసేన టీం కూడా యాడ్ అయింది. అది ఇది కలిసిన తర్వాత ఒక ఫోర్స్ లాగా తయారవుతా ఉంది. నేనేమంటానంటే, ఇప్పుడు ఇక్కడికి వచ్చాము పేడూరు గ్రామంలో ఏం పనులు చేయించావు నువ్వు? మేము చేయించాము. రోడ్లు వేసినా, డొంక రోడ్లు వేసినా, లింక్ రోడ్లు వేసినా మేము చేసాము. ఎవరు చేశారు? మేమే వేసాము. పేడూరు నుంచి చింతోపు లింక్ రోడ్లు వేసినా మేమే చేసాం. పావిడిపాళెం నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ లింక్ రోడ్ వేసినా, చింతోపు నుంచి కొత్తూరు లింక్ రోడ్ వేసినా మేం చేసాం. నువ్వు చేసింది ఏమి లేదు. నువ్వు చేసింది ఏంటంటే రావటం, చెరువులు ధ్వంసం చేయటం, మట్టి ఎర్రమట్టి అమ్ముకోవటం, ఇప్పుడు తెల్లరాయి అమ్ముకోవటం. నేను ఒకటి అడుగుతా, నువ్వు అసలు ఒక మంత్రివేనా?
ఇప్పుడు అక్కడ వరదాపురంలో రెండు మైన్లలో దోచుకుంటావు. ఈరోజు ఈనాడు స్టేట్ పేజీలో మరుపూర్లో కూడా బిడ్డింగ్ లో అయిపోయింది అనుకున్నాం మేము. ఎవరు బిడ్డింగ్ లో క్లియర్ చేయకుండా మొత్తం దోచుకుంటారు. మరుపూర్ ఏడుంది? నేను పోయి సైదాపురంలో నేను ఆపలేదంట. సిగ్గుండబడలే, నువ్వు మంత్రివి. నేను పోయి సైదాపురం, మేము పోయినాము సిలికాకు సంబంధించి చిలుకూరు కోట మండలాలు. నువ్వేం చేస్తున్నావు? నేను ఒక్కటి అడుగుతుండా, ఈ రోజు వరదాపురంలో భారత్ మైన్ లో అండ్ రుస్తుం మైన్ లో మరుపూర్లో రోజుకి ఎన్ని కోట్లు దోచుకుంటున్నావు? ఇల్లీగల్ మైనింగ్ కాదా? సిగ్గు శరమ ఉంటే అది ఇల్లీగల్ కాదు, లీగల్ లైసెన్స్ లీజ్ ఉంది అందుకని చేసుకుంటారని చెప్పు సిగ్గుంటే. లేకపోతే నోరు మూసుకొని ఉండు. నన్ను గురించి మాట్లాడితే నేను ఎక్కడ పద్నాలుగు మంది ఏం చేస్తున్నావు? నేను సైదాపురంలో పద్నాలుగు మందిని బ్రోకర్లు పెడితే నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఆడంగిలోడివా? నువ్వు మంత్రివి కదా? దోపిడీ నువ్వు చేసి ఒక్క గిరిజన కుటుంబానికి సాయం చేస్తున్నావా నువ్వు? ఒక్క గిరిజన కుటుంబానికి వాళ్ళ దగ్గర ముప్పై వేలు అరవై వేలు తీసుకుంటావా ఇంటికి? నువ్వు మాత్రం సింగపూర్ బిల్డింగ్ కట్టుకుంటావా? నువ్వు సింగపూర్ ప్యాలెస్ కట్టుకుంటావు, కరోనా ప్యాలెస్ కట్టుకుంటావు. వాళ్ళ దగ్గర ముప్పై వేల నుంచి అరవై వేలు వసూలు చేస్తావు. అక్కడ రోజుకి ఒక్క భారత్ మైన్ అండ్ రుస్తుం మైన్ లో ఆరేడు కోట్లు, మరుపూర్లో కలిపి రోజుకి పది కోట్లు, నెలకి మూడు వందల కోట్లు. సైదాపురంలో ఎంత, సిలికాలో ఎంత? ఎవడు మంత్రి ఈ జిల్లాలో? సైదాపురంకు నువ్వు మంత్రి కదా, గాజులు తొడుక్కొని ఉండవా? అరే ఒక మంచి చేసే ఆలోచన ఉండాలి. దోపిడీ దోపిడీ దోపిడీ. భూములు సరే ఒక పెద్ద కుంభకోణం బయట పెడతా, వదిలిపెట్టను. ఓ పేదోళ్ళకి ఇచ్చిన దాన్ని సపోర్ట్ చేస్తాం. నువ్వు దోచుకొని బినామీలు పేర్లు పెట్టి భూములు దోచుకొని ఉంటే వదిలిపెట్టం. ఎంత ఎకరా? రెండు ఎకరాలా? ఎన్ని ఎకరాలు? మూడు వేల మూడు వందలు లెక్క చూపించావు, ఐదు వేల మూడు వందలు చెప్తున్నావు. కొరవ రెండు వేలు ఏమైంది? నీకు నిజాయితీ ఉంటే బయట పెట్టు. ఆ రెండు వేల ఎకరాలు ఎవరెవరి పేరుతో ఇచ్చావో పెట్టు బయట. అన్ని కుంభకోణాలేనా? నీ నీ చరిత్ర, నీ పుట్టుకంతా కుంభకోణాలేనా? కరెక్ట్. మళ్ళీ నన్ను తిడతావా ప్రతిరోజు? ప్రతిరోజు నీ ఫోన్ లో నుంచి పెడతావా నా మీద? సిగ్గుందా? దో నేను కానీ తప్పు చేసి ఉంటే, నీకు గట్స్ ఉంటే, నువ్వు మంత్రివైతే నన్ను చే పంపించు బొక్కలోకి, కేసు పెట్టు. ఏం తప్పు చేశానో పెట్టు. అంటే కదా తొమ్మిది కేసులా ఏం పీకుతావు నా మీద? కరెక్ట్ కాదు నువ్వు వాడే భాష కరెక్ట్. నీకు ఒక్కడికే వచ్చు అనుకుంటున్నావు, అలా జాగ్రత్త. నీ చెంచాల చేత మాట్లాడిస్తుండవు. ఇప్పుడు ఆ లోన్స్ తినేవాళ్ళు, ఆడ ఆ చెరువులు ఎత్తేసే వాళ్ళ చేత నా మీద మాట్లాడిస్తావా నువ్వా? జనం గమనించినారు, నీ పని అయిపోయింది, ఇంకా ఫుల్ స్టాప్. శుభం కార్డు పడిపోయింది, ఇంట్లో కూర్చో. నువ్వు చేసిన దోపిడీని వదిలిపెట్టే ప్రసక్తిలా. నువ్వు కంప్లైంట్ ఇచ్చా, పది రోజుల్లో కోర్టు కేస్తుండా. ఎవడెవడు తప్పు, ఆయన చీఫ్ సెక్రటరీ కావచ్చు, డీజీపీ కావచ్చు, ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు ఊచలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది.